వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం.
ఘటోత్కచుడు ఎలాంటి వాడంటే ఏష హి బ్రాహ్మణద్వేషి యజ్ఞద్వేషీ చ రాక్షస ధర్మస్య లోప్త పాపాత్మ తస్మాదేశ నిపాతిత. ఇతడు వేదమంటే ద్వేషం, యజ్ఞమంటే ద్వేషం, ధర్మం అంటే ద్వేషం. ఏది లోకాన్ని రక్షిస్తుందో ఆ ధర్మం అంటే వీడికి ద్వేషం. కానీ వీడు కానీ బ్రతుకున్నాడా ఈ అతిమానుషమైన శక్తితో ధర్మాన్ని దెబ్బతీస్తాడు, రాక్షసులు చేసిన పనులన్నీ చేస్తాడు రాక్షసుడిగా. అందుకు వాడు మన వైపు ఉన్నాడు కనుక మన వైపు సహాయం చేసాడే కానీ గుణాలు మాత్రం ఇవే వాడికి. కనుక వాడి నాశనం అవసరం లోకక్షేమం కోసం. పైగా మన వైపు ఉన్నాడు కనుక ఇక్కడ సంహరింపబడి వీరస్వర్గానికి వెళ్ళాడు. వాడికి నేను ఇచ్చిన అనుగ్రహం ఇది. చూడండి కృష్ణుని యొక్క వైఖరి. అతన్ని ఎదుర్కొన్న అతడు కర్ణుడు ఎలాంటి వాడు అనుకున్నారు? అతడు బ్రహ్మణ్య సత్యవాదీచ తపస్వి నియతవ్రత. కర్ణుడి గురించి ఎంత గొప్ప మాట చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ చూడండి. అతడు బ్రహ్మణ్యుడు అంటే ధర్మమును పట్ల వేదము పట్ల గౌరవం కలిగిన వాడు. ఎవరైతే వేదాన్ని ధర్మాన్ని అనుసరిస్తారో వారిని రక్షించడానికి ప్రాణాలైనా ఒడ్డుతాడండి. అలాంటి వాడు సత్యవాది, సత్యాన్ని పలుకుతాడు. తపస్వి, పరమధార్మికుడు, అనుష్ఠానపరుడు కర్ణుడు, సామాన్యుడు కాడు. నియతవ్రత, ఎప్పుడు నియమములు వ్రతములు ఆచరించినవాడు. రిపుష్పవి దయావాశ్చ, శత్రువుల పట్ల కూడా దయ కలిగిన వాడయ్యా. అందుకే కర్ణునికి మరొక పేరు ఉంది, తస్మాత్ కర్ణో వృషస్మృత. వృషుడు అనగా ధర్మస్వరూపుడని పేరు కర్ణునికి. అలాంటి మహాత్ముడు అతను. అందుకే నేను ఘటోత్కచుడి నుంచి అతడు రక్షించుకోవడానికి అతని శక్తి ఆయుధాన్ని ప్రయోగించాను. కర్ణుడిపై ఇంత అభిప్రాయం ఉంది తెలుసుకోండి. ఇక్కడ దోషము దోషమే, గుణము గుణమే, దేనికదే, ఇది తెలుసుకోవాల్సింది. ఇలా కర్ణుని ప్రశంసించాడు కృష్ణ పరమాత్మ. ఘటోత్కచుడి యొక్క మరణం వెనకాలన్న అంశాన్ని కూడా చెప్పారు ఎప్పుడో. అప్పుడు జరాసంధుడు మొదలైన వాడి వృత్తాంతాన్ని విస్తారంగా కృష్ణుడు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ విజృంభణలో పాండవ ఘటోత్కచుడి విజృంభణ తర్వాత కౌరవ సేనలో బలం తగ్గి బలహీనులయ్యారట. ఎప్పుడైతే సైంధవ వధ జరిగిందో ఘటోత్కచుడి యొక్క పరాక్రమం విజృంభించింది. మరణిస్తే మరణించాడు కానీ వాడు తీసిన దెబ్బ అంతా ఇంత కాదండి. పైగా కర్ణుడి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న వాడికి ఇప్పుడు ఆశలు సన్నగిల్లే, ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. దానితో ఒకానొక దుఃఖానికి లోనై దుర్యోధనుని దుర్యోధనుడు మళ్ళీ ద్రోణుని వద్దకు వచ్చి భయంకరమైన మాట్లాడుతున్నాడు. ఇక్కడ ద్రోణాచార్య, నిన్ను నమ్ముకుంటే నేను పాండవుల్ని కొట్టలేను, నేను నా సేనల్ని రెండు భాగాలు చేసిస్తాను ఇక్కడి నుంచి. దుశ్శాసనుడు, నేను, కర్ణుడు, శకుని కొంత భారత సేనను తీసుకుని మేము Arjuna ని సంహరిస్తాం, ఎందుకంటే నీకు శిష్యుడు అంటే చాలా ఇష్టం కదా అది చెప్పాడు ఇక్కడ. ఈ మాట ఎప్పుడైతే చెప్పాడో, నువ్వు ఎప్పుడు అందరినీ అనుమానిస్తుంటావు, అవమానిస్తుంటావు, నీకు ఆ లక్షణం ఉందయ్యా అన్నాడు. అంతకుముందు ఇదే సన్నివేశంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కృపాచార్యుడు కూడా కర్ణుని మందలిస్తాడు. ఇప్పుడు దుర్యోధనుడు కూడా ఆ విధంగానే ద్రోణుడు మందలిస్తున్నాడు. ఈ కృపాచార్యుడు మందలించినప్పుడు మాట అంటాడు, బాహుభి క్షత్రియాశూరా వాగ్భిశూరా ద్విజాతయ ధనుషా ఫల్గుణశూర కర్ణశూరో మనోరథి. ఒక్కొక్కరిలో ఒక్కొక్కరిలో శూరత్వం ఉంటుందయ్యా. క్షత్రియులకి బాహుబలంలో శూరత్వం ఉంటుంది, విప్రులకి వాక్కులో శూరత్వం ఉంటుంది, Arjuna డికి ధనుస్సులో శూరత్వం ఉంటుంది, మా కర్ణుడికి కోరికల్లో శూరత్వం ఉంటుంది అన్నాడు ఇక్కడ. అంటే ఇది సాధిస్తా అది సాధిస్తా అని కోరుకుంటాడు కానీ సాధించలేడు. వాడు శౌర్యమంతా కోరికలోనే, కోరికలోనే పుడుతుంది, కోరికలోనే పోతుంది, అది క్రియారూపం ధరించదు. అనగానే కృపాచార్యుల దగ్గర కర్ణుడు ఎలా మాట్లాడుతున్నాడు చూడండి. త్వంతు విప్రశ్చ వృద్ధశ్చ అసక్తశ్చాపి సంయుగే కృతస్నేహశ్చ పార్థేషు మోహాన్మాం అవమన్యసే. నువ్వు ముసలి బ్రాహ్మడు, నువ్వు యుద్ధంలో నిలబడి పాండవ స్నేహంతో నన్ను అవమానిస్తున్నావు. ఇలాగే నువ్వు మాట్లాడితే యద్యేవం వక్షసే భూయో మాం అప్రియమిహ ద్విజ తతస్తే ఖడ్గముద్యమ్య జిహ్వాం ఛేత్స్యామి దుర్మతి. మళ్ళీ ఇలా మాట్లాడేవా కత్తి తీసి నాలిక్కొస్తానన్నట్టే. కృపాచార్యుడు వాళ్ళ గురువు చూడండి, గురువు పట్ల ఎలా మాట్లాడుతున్నాడో. దీన్ని బట్టి కర్ణుడి బుద్ధి ఏమిటో అర్థమవుతుంది కదా. ఇందాకే పోవడం, మళ్ళీ ఇప్పుడు ఏంటంటే వాడి పుణ్యాన్ని వాడే నాశనం చేసుకునే పనులు చేస్తున్నాడు ఇక్కడ. అప్పుడు ఆ ప్రక్కన ఉన్నటువంటి మహానుభావుడు అశ్వత్థామ అంటున్నాడు. ఎందుకంటే వాడు మేనమామ కదా ఆయన, కృపాచార్యుడు. మేనమామని అంటే కోపం వస్తుంది. తత కృపోప్యువాచేదమాచార్య సుమహామనాహ సౌమ్యస్య స్వభావాద్ రాజేంద్ర క్షిప్రమాగతమర్దవ. సౌమ్య స్వభావం ఉన్నవాడు గనక నువ్వింత మాట్లాడినా ఊరుకున్నాడు కృపాచార్యుడు. తవీత క్షమ్యతే స్మాభిః సూతాత్మజ సుదుర్మతే దర్పముత్సిక్తమే తత్తే ఫల్గుణో నాశయిష్యతి. నిన్ను నిజానికి సంహారం చేయాలి కానీ నీ పొగరుని Arjuna డు దించుతాడులే అన్నట్టు అశ్వత్థామ ఒక్కసారి అని మందలించారు. ఆ తర్వాత Arjuna డికి కర్ణుడికి యుద్ధం జరిగినప్పుడు కూడా ఈ మందలింపంతా జరిగింది. అప్పుడు ఇప్పుడు ఇవన్నీ చూసినటువంటి దుర్యోధనుడు ద్రోణుని దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడేటప్పుడు ద్రోణుడు అంటున్నట్ట, నువ్వు ఎన్ని మార్లు చెప్పినా నన్ను కాని మాటలు అంటున్నావు. త్వంతు లుబ్ధతమో రాజన్ నికృతిజ్ఞశ్చ కౌరవ సర్వాభిశంకి. నీకెప్పుడు ఇతరుల్ని శంకించడం నీ లక్షణమయ్యా అన్నాడు ఇక్కడ. ఇది వాడి స్వభావం, ఇతరులను అనుమానిస్తావు, అవమానిస్తావు, ఈ రెండు నీ స్వభావము. పైగా లుబ్ధుడు నువ్వు, పరమ లోభివి, పాపాత్ముడివి.
అందుకే ఇన్ని మాట్లాడుతున్నాం, అన్నిటికీ మేము సహించాం, ఇదేమీ బాగులేదు సుమా. అన్యానపి సనక్షుద్ర శంకసే పాపభావిత అని చెప్పి బాధతో కోపంతో అనడమే కాకుండా, వెళ్ళు, నువ్వు ఇప్పటికి చాలా సాధించానన్నావు కదా, పైగా దుశ్శాసనుడు వెళ్తే వెళ్తాను, వెళ్ళు Arjuna మీదకి వెళ్ళు. ఎందుకంటే ఇంకా నువ్వు కొత్తగా సాధించాల్సిందేం లేదు, జీవితంలో అన్ని తృప్తిగా అనుభవించావు గనక ఇప్పుడు Arjuna మీదకి వెళ్ళు అంటే అర్థం ఏంటి? జీవితంలో అనుభవించేది చావుని అర్థం అనమాట. ఇక్కడ బాగా చదువుకున్నావు, దానాలు చేసావు, సంపద పొందావు, వైభోగాలన్నీ అనుభవించావు, ఆఖరికి నీ సోదరుల సంపద కూడా లాక్కుని మరీ అనుభవించావు. ఇంత భోగాలు అనుభవించి ఇంకా చావు శుభ్రంగా, చావు అని అనకుండా ఇంకా Arjuna మీదకి వెళ్ళన్నట్ట అని మహాకోపంతో ఉన్న ద్రోణుడు ఆ రోజు ఆయన పట్టిన పట్టు మరింత తీవ్రం చేశారండి. తీవ్రం చేసి మహాస్త్రములు ప్రయోగిస్తూ పాండవసేన చురచుర మండి దగ్ధమయ్యేట్టు ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు ద్రోణుని ఎదుర్కొనడానికి వెళ్ళినటువంటి ద్రుపదరాజుని, విరాటరాజుని, ద్రుపదుని మనుమల్ని కూడా ద్రోణుడు సంహరించాడు. ఎప్పుడైతే తన తండ్రి అయిన ద్రుపదుడు కూడా మరణించాడో ధృష్టద్యుమ్నుడు ప్రతిజ్ఞ పట్టాడు, ఎలాగైనా సరే నేను ద్రోణుని ఇవాల్టి సాయంత్రం లోపల సంహరిస్తాను గట్టి పట్టుపట్టాడు. ఇక్కడ యుద్ధం తీవ్రతరమవుతున్నది. పైగా నకులుడి చేతిలో దుర్యోధనుడు పరాజయం పొంది పారిపోయాడు. ఆ యుద్ధంలో తీవ్రముగా జరుగుతున్న ఆ యుద్ధంలో ద్రోణుడితో Arjuna డు మొదలైన వారు చేస్తున్న భీకరమైన యుద్ధము, Arjuna డి యొక్క పరాక్రమాన్ని చూసి ద్రోణుడు ఆశ్చర్యపోయాడు. అలాగే సాత్యకి మొదలైన వీరులు కూడా పోరాడుతున్నారు. ఒక్క రోజున బ్రహ్మాస్త్రాది దివ్యాస్త్రములు ప్రయోగించి ఐదు వందల మంది మత్స్యరాజులను, ఆరు వేల మంది సృంజయులను, పదివేల ఏనుగులను, పదివేల గుర్రాలని చంపి మొత్తం సర్వక్షత్రియ నాశనం అయ్యేటట్టుగా అతడు బ్రహ్మాస్త్రాదులు కూడా తీసుకుని ప్రయోగిస్తూ ఉంటే గగనమండలోంచి దివ్యర్షులు దర్శిస్తున్నారండి. ఒక్కసారి వాళ్ళు ఒక్కసారి దర్శించి, ఏ భారద్వాజ, ఈ పని కూడదు సుమా అంటున్నట్టు ఈ సప్తర్షులు. ఎందుకంటే న్యస్యాయుధం రణే drona సమీక్షాస్మానవస్థితాన్ నాత క్రూరతరం కర్మ పునఃకర్తుమిహార్హసి పరిపూర్ణశ్చ కాలస్తే వస్తుం లోకెజ్యమానుషే బ్రహ్మాస్త్రేణ త్వయా దగ్ధాః అనస్త్రజ్ఞానరాన్ భువి యదేతదీదృశం విప్రా కృతం కర్మ న సాధు తత్. గట్టిగా చెప్పారు, నువ్వు కూడని పని చేస్తున్నావు సుమా, ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నావు నువ్వు, నువ్వు పుట్టింది విప్రజన్మ, విప్రుడు ఇంత హింసగా ఉండకూడదు సుమా. నీకు శస్త్రాస్త్రములుంటే విద్యలు నేర్పే ఆచార్యుడిగా ఉండాలి. అలాంటిది నువ్వు శస్త్రం పట్టుకుని వచ్చావు, వాళ్ళ వైపు కొమ్ము కాసేవు కనుక వాళ్ళు తిండి తిన్నావు కనుక ఇప్పటి వరకు చెప్పుకున్నావు. కానీ మహాస్త్రములని అస్త్రములు తెలియని సామాన్యులపై ప్రయోగించకూడదన్న ఒక మౌలిక నియమం, ఒక ఫండమెంటల్ రూల్ నీకు తెలియదా అన్నట్టు ఇక్కడ విషయం చూడండి. ఇక్కడ మహాస్త్రాల్ని బ్రహ్మాస్త్రాల్ని ఇలా ప్రయోగించవచ్చా? ఇది క్రూర కర్మ నువ్వు చేస్తున్నది. బ్రహ్మాస్త్రేణ త్వయా దగ్ధ అనస్త్రాన్ అనస్త్రజ్ఞాన్ అంటే శస్త్రజ్ఞానము లేని వాళ్ళని నువ్వు ఈ పని చేస్తున్నావు, ఇది కూడదు సుమా అని గట్టిగా చెప్తూ మహర్షులు సప్తర్షులు ఒక్కసారి చెప్పారు. విశ్వామిత్రుడు, జమదగ్ని, భరద్వాజుడు, గౌతముడు, వశిష్ఠుడు, కశ్యపుడు, అత్రి. వాళ్ళు చెప్పడమే కాకుండా వాళ్ళతో పాటు వచ్చిన ఋషుల వర్ణన చూపిస్తున్నాండి. పేర్లు వింటే ధన్యులమైపోతాం. ఋషుల యొక్క గుంపులు, సికతులు, పృష్ణులు, వీళ్ళు ఋషుల గుంపులు ఒక్కొక్కటి. సికతులు అనబడే ఋషి సమూహం, పృష్ణులు, గర్గులు, అదేవిధంగా సూర్యకిరణాల్ని త్రాగుతూ ఉండే మహాయోగులైన వాలఖిల్యులు, భృగవంశీయులు, అంగిరసులు, ఇలా సూక్ష్మ రూపులైన ఋషులందరూ అక్కడ వచ్చి, ఇదిగో మమ్మల్ని చూడు, మేము చెప్తున్నాం, ఆయుధం కింద పడేయి. దీన్ని బట్టి ఆయుధం కింద పడవేసింది ఎందువల్ల? ఋషుల ఆజ్ఞ వల్ల. ఇది తెలుసుకోవాలి. ఇది ఇక్కడ మళ్ళీ కుట్రలు ఏమి లేవండి. ఆయుధం కింద పడవేసి నీ కోసం వచ్చి మమ్మల్ని చూడు, నువ్వింతవరకు అధర్మంగా ప్రవర్తించావు, నీకు మరణకాలం ఆసన్నమయ్యింది తెలుసుకో, ఈ క్రూర కర్మ నీకు కూడదు. పైగా నీకు ఒక వరం ఉన్నది, ధనుస్సు పట్టుకున్నంతకాలం ఎవరు ఏమి చెయ్యలేరు అది. అందుకు నీవు ధనుస్సు కింద వదిలే, నీ అంతటి నువ్వే వదిలే. ఋషులు చెప్పారండి, అయినా వినలేదు. తర్వాత మాట ఋషులు చెప్పినా వినలేదెప్పుడో వదిలేటట్టు ఏం చేయాలో కృష్ణుడు చూసుకున్నాడు. చూసుకోండి, ఇక్కడ లోకక్షేమం కోసం ఋషులు చెప్తున్నారు. లోక వ్యవస్థ కాపాడవలసిన బాధ్యత కలిగిన కృష్ణ పరమాత్మ ఋషులు చెప్పినా వినని వాడికి ఎలా చెప్పాలో ఆయన చూసుకుంటాడు. తర్వాత ఆయన దగ్గరికి వద్దాం. మొత్తానికి ఆయుధాన్ని వదిలి కింద పడి, పైగా నువ్వు అమోఘమైన బాణాలు కలిగిన నువ్వు సనాతన ధర్మాన్ని విడిచిపెట్టకు. ఏమైనా ఇంకా నీకు ఈ లోకంలో ఉండే కాలం కూడా పూర్తయిపోయింది సుమా అని ఎప్పుడైతే ఋషులు చెప్పారో ఆ మాట వినినప్పటికీ కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు ద్రోణుడు. యుద్ధం చాలా తీవ్రముగా ఉన్నది. అప్పుడు అదంతా చూస్తూ కృష్ణ పరమాత్మ అంటున్నాడు, ఇతడు గాని ఈ విధంగానే యుద్ధం చేస్తే ఒక్క అరపూటలో మొత్తం పాండవసేన నాశనం అయిపోతుంది. యుధిష్ఠిర, రాజు కర్తవ్యం ఏంటో తెలుసా? తన కోసం ఎవరైతే రక్షకులుగా ఉంటారో అని ధర్మరాజుతో అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఓ యుధిష్ఠిరా, మన కోసం ఎవరైతే యుద్ధం చేస్తున్నారో వారందరినీ రక్షించవలసిన బాధ్యత మనది, అంటే నీది. నీ కోసం యుద్ధం చేస్తున్నారు వాళ్ళందరినీ ఇతడు అమానుషంగా ధర్మాన్ని అతిక్రమించి మహాస్త్రాల్ని ప్రయోగించి మొత్తం నాశనం చేస్తూ ఉంటే నువ్వు అలా చూస్తూ ఉంటే నీకు దోషం వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? ఇతడు తన ఆయుధాన్ని విడిచేలా చెయ్యాలి. ఎప్పుడు ఆయుధం విడిచిపెడతాడో తెలుసా? నీకు తెలుసు, ఇదివరకే తనే చెప్పాడు నీతో మాటల సందర్భంలో. ఎప్పుడు విడిచిపెడతాడో చెప్పాడు ఆయన. అస్త్రంచాహం రణే జహ్యాం శృత్వా సుమహదప్రియం శ్రద్ధేయ వాక్షాత్ పురుషాత్ సత్యమేతద్ బ్రవీమితే. జాగ్రత్తగా వినవలసిందండి ఇక్కడ. శ్రద్ధ కలిగిన సత్పురుషుని నోట అప్రియమైన మాట వింటే ఆయుధం విడిచిపెడతాను, ఆయుధం పట్టుకున్నంతసేపు నన్నెవడు సంహరించలేడు. ఇది ద్రోణుని యొక్క వచనం.
జాగ్రత్తగా విన్నాం కదా, శ్రద్ధ కలిగిన సత్పురుషుని నోట అప్రియమైన, అసత్యమైన కాదు, అప్రియమైన వార్త వింటే, ఇది జాగ్రత్తగా తెలుసుకోవాల్సింది. అప్పుడు నేను ధనుస్సును విడిచిపెడతాను అన్నాడు ఆయన. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీకంటే శ్రద్ధాళువైన సత్పురుషుడు ఉండడు. నువ్విప్పుడు అతని దగ్గర అతనికి అప్రియమైన మాట చెప్పు. అదేమిటో తెలుసా? అశ్వత్థామ్ని హతే నైష యుధ్యేదితి మతిర్మమ తం హతం సంయుగే కశ్మిదస్మై శంసతు మానవః. నువ్వు అతని దగ్గరికి వెళ్ళి అశ్వత్థామ హతః అని చెప్పు. జాగ్రత్తగా వినాలండి ఈ సన్నివేశం, ఎందుకంటే అందరికీ తెలిసి తెలిసి తల్లూపుతారు. అది వచ్చింది ప్రమాదం, బాగా తెలియడం వల్ల వచ్చింది ప్రమాదం. తెలుసుకోవాల్సిన సూక్ష్మం జారిపోతుంది ఇక్కడ, తెలుసుకోవాల్సింది ఇక్కడ. పైగా తెలియకూడనివి తెలియడం, ఒకదాని కూడా తెలుసుకోవడం, ఏది సత్యం చెప్తే అది తప్పు చెప్పారు అన్నాడు. ఇది ఇంకా బాధాకరమైన అంశం అండి ఇక్కడ. ఇప్పుడు సత్యాన్ని వెలికి తీయవలసిన సమయం ఇది, ఇది తెలుసుకోండి. ఇక్కడ అనేక మంది క్షుద్రులు భారతం మీద ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంటే మన సమాధానం చెప్పద్దు. అందుకే జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన అంశం ఇక్కడ ఉంది. Dharma Raju యొక్క పవిత్ర చరిత్ర గురించి నిరంతరం అబద్ధాలతో బతికే పాపాత్ముడు కూడా మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుందండి? Dharma Raju చరిత్రను చూడాలి. పైగా అశ్వత్థామ హతహ అని చెప్పు అని చెప్పమనేది ఎవడు? ధర్మస్వరూపుడైన krishna పరమాత్మ. ధర్మస్య ప్రభురచ్యుత అశ్వత్థామ హతహ ఇది చెప్పు. అబద్ధమా అన్ను అడగకుండానే కృష్ణుడు సమాధానం చెప్తున్నాడు. సత్యజ్జాయో అనృతం వచః. ఇప్పుడు సత్యము కంటే అసత్యమే సత్యము అన్నట్టండి. ఇక్కడ విషయం తెలుసుకోండి. సత్యము యొక్క స్వభావం ఏమిటో ముందు తెలుసుకోవయ్యా. ఇక్కడ మనకి ధర్మశాస్త్ర ప్రమాణాలు కొన్ని తీసుకోవాలి ఈ సమయంలో. ఎందుకంటే ఒక సత్యం ప్రతిపాదన చేసినప్పుడు ధర్మాది శాస్త్రముల ప్రమాణం చూపించారు. ఆ ప్రమాణంలో మనకి వివిధ ధర్మశాస్త్రములు, మనుస్మృతి మొదలుకున్న అనేక ధర్మశాస్త్రముల్లోనూ, అలాగే భారతంలో వివిధమైన చోట్ల ధర్మశాస్త్ర ప్రమాణాలు చెప్తూ ఎవడైతే విజృంభించి ఆతతాయి అయి అంటే ఆయుధములు పట్టుకుని మన సంహరించడానికి ఎదురుగా ఉంటాడో వాడిని సంహరించడం ఎప్పుడూ అధర్మము కాదు. ఆతతాయిని సంహరించడం అధర్మము కాదు. దానికి తోడు మనపై నమ్మకం పెట్టుకుని మనల్ని ఆశ్రయించిన భృత్యులను కానీ సైనికుల్ని కానీ తీవ్రంగా ఎవరైనా సంహరిస్తున్న సమయంలో వాళ్ళని కాపాడుకోవడం కోసం ఏది అవలంబించినా ధర్మమే అవుతుంది. ఆ సమయంలో వాళ్ళ రక్షణ కోసం అధర్మాన్ని ఆశ్రయించినా అది ధర్మం అవుతుంది. ఇది ఎందుకంటే ఒక ధర్మాన్ని కాపాడడం కోసమని ఇంకొక అధర్మం చేయడం అధర్మము కాదు. జాగ్రత్తగా తెలుసుకుంటున్నాం కదా ఇక్కడ. ఒక ధర్మాన్ని రక్షించడం కోసమని అధర్మము చేయడం అధర్మము కాదు. దేనికి? ధర్మాన్ని రక్షించడం కోసం. ఇలా చెప్పాడని Arjuna డే అబద్ధం ఆడాడు కదండి, ధర్మరాజే అబద్ధం ఆడాడు కదండి, నేను ఆడతానని తిన్నగా సిద్ధపడిపోవద్దు. ఎందుకంటే Arjuna డు Dharma Raju అందరూ సత్యచరిత్రులే, ఇది తెలుసుకోవాల్సినది. ఆ కారణం నేను ఆడతానండి అనద్దండి, వాళ్ళు పుణ్యచరిత్రులు.
ఇక్కడ కృష్ణుడు చెప్పాడు, ఇది నీకు దోషము కాదు. అందుకే బొంకి సత్యశాలి చంపి ధార్మికుండు అంటే కృష్ణదేవరాయలు ఆముక్తమాల్యదలో గొప్ప మాట చెప్తాడు. బొంకి సత్యశాలి, ధర్మరక్షణ కోసం ప్రాణరక్షణ కోసం పలికే అసత్యమైన సత్యమే. అందుకే ఆ సత్యానికి నిర్వచనం చెప్తూ శాస్త్రం అనేక విషయాలు చెప్పింది. సత్యమనగా భూతహిత యథార్థ భాషణమేవ సత్యం. ఇది ఉపనిషత్తులు ఇచ్చే నిర్వచనం. సత్యం అంటే యథార్థ భాషణం, ఎవరైనా చెప్తారు. కానీ భూతహిత యథార్థ భాషణం ఎంత అద్భుతమండి మన వేద సంస్కృతి. మొట్టమొదటి క్లాజ్ ఏం పెట్టింది? భూతహిత. భూతహితాన్ని కలిగించే యథార్థ భాషణం సత్యం. ఒక్కొక్కప్పుడు యథార్థ భాషణం వల్ల భూతహితం కలగకపోతే అప్పుడు సత్యం కాదు. కానీ ఇంపార్టెన్స్ దేనికి? యథార్థ భాషణానికా భూతహితానికా? భూతహితానికి యథార్థ ఇంపార్టెన్స్, ప్రాముఖ్యం దానికి ఇవ్వాలి, ప్రాధాన్యం ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఇందరి రక్షణకి నువ్వు విజృంభిస్తూ శాస్త్ర నియమాన్ని అతిక్రమించాడు ద్రోణుడు. పిచ్చెక్కి ఆవేశం పట్టినట్టు శివమెత్తినట్టు ప్రయత్నిస్తున్నాడు ఇతను. సామాన్యం కాదు. ఇంతవరకు అతను పరాక్రమం చూపించిన తీరు వేరు, ఇవాళ చూపిస్తున్న శివమెత్తినట్టుగా బరి తెగించి ప్రయత్నిస్తున్నాడు. అతన్ని నిగ్రహించాలి అంటే ఆయుధం విడిచిపెడితే కానీ అతన్ని ఏ ఒక్కరేం చేయలేరు గనక నువ్వు ఒక్కసారిగా నేను చెప్పిన మాట చెప్పు, ఇది అప్రియం చెప్పు అని చెప్పాడు. ఇది దీనిలో ఉన్న ధర్మ విషయం. అంతేకాదు, శరణాగత స్వసైనిక త్రాణార్థం అన్యాయేనాపి కృతో బ్రహ్మవద నేతర బ్రహ్మవద వదనర్థోపితు అనర్థాభాసయేవ. అయ్యా, ద్రోణుణ్ణి సంహరించడం బ్రహ్మహత్యాపాతకం కదా అంటే, బ్రాహ్మడు క్షత్రియుడిలా వచ్చి యుద్ధం చేసినప్పుడు సంహరించితే అది ఆతతాయుడిగా ఉంటూ ఆయుధాలు ప్రయోగిస్తే బ్రహ్మవధ కాదు. నతేన బ్రహ్మ భవేత్ అనేది శాస్త్రవచనం. ఇది తెలుసుకోవాల్సింది. అందుకే ధర్మరాజాదులు ఎంత చక్కగా ఉన్నారు. అప్పుడు Dharma Raju Arjuna డు బాధపడి, ఏమిటి నేను అసత్యం పలకవలసి వచ్చింది అనుకుంటున్నాడు. కానీ krishna పరమాత్మ శాసిస్తే ఏం చేస్తారు? ఈ లోపల ఒక్కసారిగా భీముడు చూసేట, వెళ్ళి అక్కడ ఒక ఏనుగుంటే ఏనుగును ఒక్కడు కొట్టాడు. ఇప్పుడు వెళ్ళి చెప్పులే పర్వాలేదు, నీకు అసత్య దోషం రాదన్నాడు. ఎందుకంటే ఏనుగు పేరు అశ్వత్థామ. అదే అశ్వత్థామ హతహ అను, అశ్వత్థామ చచ్చేడు అను అంటే చాలు, నీవు అబద్ధం ఆడినట్టు కదా, అశ్వత్థామను కూడా ఎలాగూ చచ్చింది అని భీముడు ఆ మాట చెప్పాడు. దాని తర్వాత భయంకరమైన యుద్ధం drona దృష్టద్యుమ్నుల మధ్య జరుగుతోందండి. ఇక్కడ సాత్యకి కూడా పరాక్రమిస్తున్నాడు. ఆ యుద్ధం యొక్క ఆ తీవ్రతలో ఇంతమంది ఋషులు చెప్పినా తగ్గనటువంటి ద్రోణుడు మరింత విజృంభిస్తూ ఉన్నాడు. ఇటు Arjuna డు, కృపాచార్యుడు, శ్రీకృష్ణుడు వీళ్ళందరూ కూడా చూస్తున్నారు. ఆ సమయంలో భీముడి దగ్గరికి వెళ్ళేటండి. వెళ్ళి, ఏమిటి నువ్వు చేస్తున్న పని, సిగ్గులేదు, ఇంత అద్భుతమైనటువంటి శాస్త్రవేత్తవి, వేదములు తెలిసిన వాడివి, విప్రుడవు, నువ్వు ఎందుకని ఇలాంటి పని చేస్తున్నావు? ఎవరిని తృప్తిపరచడం కోసం పని చేస్తున్నావో ఒక్కసారి ఆలోచించు. ఇంత నువ్వు అధర్మంగా ప్రయత్నించడం బాగుందా? ఇన్ని వేల మందిని సంహరించి నువ్వు చేస్తున్న పని ఎవరి కోసం? నీ కొడుకు కోసమా?
ఇప్పుడే విన్నావుగా ఆయన అన్నమాట అశ్వత్థామాత వినలేదు. అప్పటికి అరిచాడు యుధిష్ఠిరుడు అశ్వత్థామాత అని, వినలేదు, అది వినబడలేదు. ఇప్పుడు భీముడు అన్న అశ్వత్థామాత అంటే భీముడు అన్నాడు కనుక పట్టించుకోలేదండి. ఎందుకు అంటే అశ్వత్థామ చావడని తెలుసు ద్రోణుడికి. ఇది మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. కనుక భీముడు అన్న మాటను పట్టించుకోకుండా మళ్ళీ యుద్ధం చేస్తున్నాడు. ఆ యుద్ధంలో విజృంభించి యుద్ధం చేస్తుంటే ధృష్టద్యుమ్నుడు కొట్టిన దెబ్బలకి ఇద్దరి మధ్య పరాక్రమంలో ధనుస్సు కింద పడ్డ మళ్ళీ తీసి తీవ్రంగా యుద్ధం చేస్తున్నాడు. మళ్ళీ అది అయిన తర్వాత కూడా అనేక మందిని సంహరించారండి, ఋషులు చెప్పి విన్నారు. తర్వాత అశ్వత్థామ హతః అని భీముడు అరిచాడు. కానీ అది యుధిష్ఠిరుడి ద్వారా ఇంకా ఇతనికి తెలియలేదు. అందుకే దగ్గరకు వచ్చి భీముడు చెప్పినా యుద్ధం చేస్తున్నట్ట. అప్పుడు ఇంకా ఏం చేస్తావయ్యా అన్నట్టే అప్పుడు మహానుభావుడు వెళ్ళి అశ్వత్థామ హతః అన్నట్టండి. ఇక్కడ అశ్వత్థామ హతః అంటే యుద్ధం మానివేశాడా? మానలేదు, ఇంకా విజృంభిస్తున్నాడు. భీముడు మరొక మారు గట్టిగా వెళ్ళి అతడన్నా నువ్వు వినలేదా అని అంటే అప్పుడు ఇదివరకు ఋషులు చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుని ధనుస్సును కింద వేసి ఒక్కసారిగా రథంలోనే పద్మాసనం వేసుకున్నాడు. ఇక్కడ తెలుసుకోవాల్సిన అనేక అంశములు ఉన్నాయండి. పద్మాసనం ఎలా వేసుకున్నాడు అనే దాన్ని ఇక్కడ వర్ణిస్తున్నారు. ఈ మహానుభావుడు పద్మాసనం ధరించి ఒక్కసారిగా భగవద్ధ్యానాన్ని చేస్తున్నాడు. ఇక్కడ ఆ ధ్యాన సమయంలో దివ్యమైనటువంటి krishna పరమాత్మపై దృష్టి నిలిపాడు. ద్రోణోపి శస్త్రాన్యుత్సృజ్య పరమం సాంఖ్యమాస్థిత తథోక్త్వా యోగమాస్థాయ జ్యోతిర్భూతో మహాతపాః పురాణం పురుషం విష్ణుం జగామ మనసా పరం ముఖం కించిత్ సమున్నామ్య విష్ణభ్య ఉరమగ్రతః. ఒక్కసారి krishna పరమాత్మని ధ్యానిస్తూ విష్ణువుని ధ్యానిస్తున్నట్ట కూర్చున్న తీరు వర్ణిస్తున్నారండి. యోగ మార్గంలో కూర్చుని శిరస్సును పైకి ఎత్తి ఉంచట, నిటారుగా ఉన్నాడు. హృదయమంతా ధ్యానంలో నిలిపి ఆ పరమాత్మ యందు నిలిపి దృష్టిని కేంద్రీకరించి మనోదృష్టిని కేంద్రీకరించి నిమీలితాక్ష అరమోడ్పు చేశాడు కన్నులని. సత్వస్థ నిక్షిప్య హృది ధారణాం, ధారణ ద్వారా ధ్యానంలోకి వెళ్ళి ఆ ధ్యానంతో పరమాత్మ నిలుపుతూ ఓమిత్యేకాక్షరం బ్రహ్మ జ్యోతిర్భూతో మహాతపాః. భీష్ముడు కింద పడేటప్పుడు ఔపనిషదమైన బ్రహ్మమును పలుకుతూ కింద పడ్డాడని వర్ణించారండి. ఇక్కడ ఔపనిషద బ్రహ్మము అంటే ఓంకారం, ప్రణవాన్ని పలుకుతూ కింద పడ్డట మహానుభావుడు. ఇక్కడ ఇతని ధ్యానంలో ఓంకారాన్ని పలుకుతూ స్మరిత్వా దేవదేవేశం అక్షరం పరమప్రభుం, పరమాత్మని స్మరిస్తూ ఓంకారం పలుకుతూ ఉండగా ఆయన తేజస్సు సహస్రార కమలాన్ని ఛేదించుకుని పైకి వెళుతుంది. ఇక్కడ అద్భుతంగా ద్రోణుని యొక్క తేజస్సు పైన సూర్యుడున్నాడు, దివ్య తేజస్సు పైకి వెళుతూ ఉండగా దర్శనమిచ్చిందిట. ఎలాగంటే దివమాక్రమదాచార్య సాక్షాత్ సద్భిర్దురాక్రమాం జౌ సూర్యావితినో బుద్ధిరాశి తస్మిన్ స్తథాగతే. గగనమండలంలో ఇద్దరు సూర్యులున్నారా అన్నట్టు అనిపించిందండి ద్రోణుని యొక్క దివ్య జీవజ్యోతి.
సూర్యజ్యోతి ఈ రెండు కూడా అక్కడ కనబడుతున్నాయి. ఆశ్చర్యం. చిత్రం ఏంటంటే అది ఎవ్వరికీ దర్శనం ఇవ్వలేదు, కొద్ది మందికి ఇచ్చిందయ్యా అంటున్నాడు సంజయుడు ధృతరాష్ట్రుడితో వివరిస్తూ. బ్రహ్మలోకగతే ద్రోణే, ఎక్కడికి వెళ్తున్నాడు ద్రోణుడు? బ్రహ్మలోకానికి వెళ్తున్నట్టండి, సామాన్యం కాదు, దివ్యమైనటువంటి బ్రహ్మలోకానికి వెళ్తున్నాడు. దుష్టజుమ్నేచ మోహితే వయమేవ తదర్ తదద్రక్ష్మ పంచమానుషయోనయ. ఐదుగురు మనుష్యులు మాత్రమే చూడగలిగారట. అంటే మనుష్యుల్లో ఐదుగురే చూడగలిగారు, మిగిలిన ఎవరు చూడలేకపోయారు. ఋషులు దేవతలు చూస్తూ ఉన్నారు. దివ్య తేజస్సు బ్రహ్మలోకానికి వెళుతుంది. యోగయుక్తం మహాత్మానం గచ్చంతం పరమాంగతిం. ఆ వెళుతున్న వాళ్ళని చూసిన వాళ్ళు ఎవరంటే అహం అంటే ఎవరు? సంజయుడు. వ్యాసుని దయ వల్ల నేను చూడగలుగుతున్నాను. ధనంజయుడు, పార్థ అంటే Arjuna డు, కృపాచార్య, తర్వాత వాసుదేవుడు, నలుగురు అయ్యారు కదా. ఇంకొకడున్నట్ట ధర్మపుత్రశ్చ పాండవ, Dharma Raju. మేము ఐదుగురమే చూడగలిగేమయ్యా, ఇంకెవరు చూడలేకపోయారు. ఈ విధంగా భీష్ముడి యొక్క దివ్యమైన జీవుడు వెళ్ళి లీన మన ద్రోణుడు యొక్క దివ్య జీవుడు వెళ్ళి లీనమైపోయాడు పరమాత్మలో. ఆ దివ్యమైన బ్రహ్మలోకానికి చేరిపోయాడు. ఇక్కడ సగుణ బ్రహ్మలోకానికి చేరాడు. ఆ సమయంలో జరుగుతున్న చూడాలి. ఎప్పుడైతే సగుణ బ్రహ్మలోకానికి వెళ్ళి అలా నిలబడిపోయాడో జీవుడు వెళ్ళిపోయాడు, దేహమే ఉంది ఇక్కడ. అంటే లౌకికమైన పద్ధతిలో మరణించినట్టే. ఆ సమయంలో ధృష్టద్యుమ్నుడు మీదకి వెళ్ళాడండి, రథం మీదకి వెళ్ళి భయంకరమైన అట్టహాసం చేస్తూ తల పట్టుకున్నట్ట. వెంటనే అది చూసినటువంటి Dharma Raju Arjuna డు, Arjuna డి దర్శించ దర్శించాడు. అందుకే Arjuna డు Dharma Raju కూడా మహాఘోరం సుమా, తప్పు తప్పు, నువ్వు ఇప్పుడు సంహరించాలనుకోకు, సంహారం కాదు ఇది, శవాన్ని నరకడమే తెలుసుకో. ఇక్కడ ఆ జీవుడు వెళ్ళిపోయాడు, ఇది తప్పు తప్పును అరుస్తూ ఉన్నారు. ఇక్కడ అరుస్తున్నా వినకుండా ధృష్టద్యుమ్నుడు ఒక పిచ్చి ఎక్కినట్లుగా జుట్టు పట్టుకుని ద్రోణుని శిరస్సును నరికాడండి. ఇక్కడ తెలుసుకోవాల్సింది, ఇక్కడ అన్నీ జాగ్రత్తగా వినాలి, తొందరపడకూడదు. అన్నీ వస్తాయి ఎప్పుడైతే రావాలో, మన గాభరాలు మన తొందరలు కాదు. అందుకే ఇక్కడ మహానుభావుడు ఎప్పుడైతే జీవజ్యోతి లీనమయ్యిందో ధృష్టద్యుమ్నుడు మరణించిన తర్వాత ద్రోణుని తలను నరికాడు. ఇది తెలుసుకోవాల్సింది. ఇక్కడ ఎప్పుడైతే పనిచేశాడో వెంటనే సిగ్గుపడ్డారు పాండవులందరూ కూడా. నిజానికి ద్రోణుడు వెళ్ళిపోయాడు. ఇక్కడ ఎన్ని సన్నివేశాలు మనం జాగ్రత్తగా చూడవలసిన అంశం ఏమిటంటే, మనవాడు అబద్ధం ఆడాడా? నిజానికి అబద్ధం ఆడలేదు, కానీ ఒక చిన్న తప్పు మాత్రం చేశాడు Dharma Raju. ఏమిటంటే అశ్వత్థామ హతహ అని చెప్పమంటే అక్కడికి దగ్గరికి వెళ్ళి అశ్వత్థామ హతహ అని కుంజరహ అని లోపల అన్నాడండి. ఎందుకు అసలు తన సొంత తెలివితేటలు చూపించాలి చెప్పండి? అది చిన్న పొరపాటుట. ఏమిటది ఇక్కడ తెలుసుకోవాల్సినది? ఎందుకంటే చిట్ట చివరికి Dharma Raju స్వర్గానికి వెళ్ళినప్పుడు నరకాన్ని చూపిస్తాడట ఇంద్రుడు. నువ్వు అసలు స్వర్గానికి వెళ్ళవలసిన వాడే కానీ నరకాన్ని చూడడమని చిన్న బాధ నువ్వు అనుభవించాలి. ఎందుకంటే ఒక చిన్న పొరపాటు చేస్తావు నీ గురువు దగ్గర, అంతే, అది దీంతో అయిపోయిందిలే పద అన్నాడు. అదొక్కటి అదొక్క లోపం మాత్రం ఆయనకు ఉందిట. అదే లోపం? అసత్యం పలికిన దోషం కాదు. మరి ఏమిటి ఆ దోషం? ఇది సూక్ష్మమైన రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ విధంగా మహానుభావుడైన Dharma Raju అశ్వత్థామ హత అనకుండా కుంజరహ అన్నాడు. ఇలా ఎందుకు అనాలండి అది ఇక్కడ?
అశ్వత్థామ హతః అని చెప్పమన్నాడు ఎవరు? కృష్ణుడు. అది అబద్ధం, దోషం లేదులే, ఇప్పుడు అబద్ధం దోషం లేదని చెప్పాక అశ్వత్థామ హతః అని చెప్పాలి. కానీ ఎక్కడ సత్యం తప్పుతున్నానని లోపల ఎక్కడో అపరాధ భావం, గిల్టీ కాన్షియస్నెస్ ఉందండి అతనికి. అందుకే అశ్వత్థామాత కుంజరహ లోపల నొక్కాడు. ఆ నొక్కడం వల్ల అతనికి అసత్య దోషం లేదు కానీ వంచన అనే దోషం వచ్చిందట. ఇది తెలుసుకోండి, ఇక్కడ వంచన అనే దోషం వచ్చింది. అదే అశ్వత్థామాత అంటే ఏ బాధ లేదు, గురువంచన అనే దోషం వచ్చింది. వంచయిత్వా అంటాడు ఇక్కడ యొక్క దోషం. అంతేకాదు దాని ప్రభావం అక్కడే చూపించింది వెంటనే యుద్ధం దగ్గరే. ఏమిటా ప్రభావం అంటే తస్య పూర్వం రథ పద్భ్యాశ్చతురంగులమున్మత బభూవైవం తతో నొత్తే తస్య బాహో స్పృశన్మహీం. అంతవరకు మొత్తం యుద్ధంలో ఒక్కడి రథం మాత్రమే భూమిని తాకకుండా నాలుగు అంగుళాలు ఎత్తుమించి వెళుతుందండి. ఎందుకంటే యుధిష్ఠిరుడు సర్వ పాండవులకు అధిపతి, ధర్మమూర్తి, Dharma Raju. అందుకు ఆ రథాన్ని దివ్యత్వం ఆవహించిందని ధర్మశక్తి చేత రథం దివ్యమైపోయింది. దివ్యమైంది కనుక దేవతల రథము వలె భూమికి తాకకుండా నాలుగు అంగుళాల పైన ఉంది. ఇంతవరకు Dharma Raju యొక్క రథం పది మొత్తం పదిహేను రోజులు చూడండి. ఎప్పుడైతే అశ్వత్థామ హతః అంటూ కుంజరహ అన్నాడో అది తాకి నేలకు తగిలింది రెండు ఒక్కసారి. అంటే ఆ ఒక్క దోషం వల్ల రథానికి ఉన్న దివ్యత్వం పోయింది. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. కేవలం వంచయిత్వ తద్దోషం. అదే కానీ కృష్ణుడు చెప్పమన్నట్టు అశ్వత్థామ హత అంటే దోషము రాదు. అది శంకించి తప్పేమో అని ధర్మాన్ని శంకించడం చేత అది వంచన రూపంలో మారిపోయింది. ఇది తెలుసుకోవాల్సిన రహస్యం అండి. పైగా ఇది అసత్యం ఎలా అవుతుంది, ఇది కూడా ఆలోచించాలి. ఎందుకంటే అశ్వత్థామ చావడు, చిరంజీవి అన్న విషయం అందరికీ తెలుసు. పైగా తాను తపస్సు చేసి తీసుకొచ్చిన వరం ఇది. అశ్వత్థామ విషయంలో తపస్సు చేసి తెచ్చుకున్నాడు ద్రోణాచార్యుడు. అటువంటప్పుడు అశ్వత్థామ మరణించాడంటే ఎలా నమ్ముతాడండి? అందుకే భీముడు అశ్వత్థామ అతహ అని ఆయన పట్టించుకోలేదు. ఎందుకు? వాడు ఎలాగో మరణించడని తెలుసు.